బీజేపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకే కదా లాలు యాదవ్ సామాజిక వర్గం బీసీ, నితీష్ కుమార్ ఎంబీసీ, అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్,
అవును. హ్మ్. అవును.
అట్లాగా గెలిచారు. ములాయం సింగ్ యాదవ్కి అట్లాగా అక్కడ చెక్ పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ కూడా మార్పు చేర్పులు ఉండొచ్చు ఫ్యూచర్లో.
హ్మ్.
ఇప్పటికిప్పుడైతే కులగణన కరెక్ట్ అనుకుంటారు. కులగణన చేసిన తర్వాత దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాలంటే ఆ సంబంధిత కులం వాళ్ళని బలమైన లీడర్లుగా ఎదిగేలా చేయాలి.
అవును.
అది ప్రాంతీయ పార్టీలు చెయ్యవు.
హ్మ్. ఓకే.
jagan చేస్తాడా, చంద్రబాబు చేస్తాడా, కేసీఆర్ చేస్తాడా?
హ్మ్.
చెయ్యరు ప్రాంతీయ పార్టీలు. జాతీయ పార్టీలు చేస్తాయి అట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఫ్యూచర్లో రేవంత్కి ఎర్త్ రావచ్చు. ఒకసారి ఇదంతా అయిన తర్వాతన ఏదైతే బలమైనటువంటి బీసీకి అక్కడ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి రావచ్చు సీఎంగా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
జాతీయ పార్టీలు చూసుకునేది అట్లాంటి లెక్కలేస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ బీజేపీ క్రిందసారి అనౌన్స్ చేసేసింది బీసీ ముఖ్యమంత్రి.
హ్మ్. అవును.
ఆమె మొదట నినాదం అది చేసింది తెలుగుదేశం.
హ్మ్.
కానీ స్టికాన్ అయ్యి నిలబడి ఏమన్నా ఇప్పుడు రేవంత్ కోసం ఎంత కష్టపడింది తెలుగుదేశం, డబ్బులు ఇచ్చింది అతనికి, వెనకాల ఉండి చేసింది, జెండాలు కూడా పట్టుకు తిరిగింది.
అవును. హ్మ్. అవును.
కృష్ణయ్యకి చేశారు అట్లాగా నిజంగా.
హ్మ్. హ్మ్.
కానీ పాపం కృష్ణ ఇప్పటికీ విధేయుడే తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
వాళ్ళని విధేయంగా వాడుకోవడానికి నాలుగు రూపాయలు ఖర్చు పెడతారు, కానీ అధికారంలోకి రావడానికి రెడ్డిని తీసుకొచ్చారు తమ మనిషి మాట వినడానికి.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి రాజకీయాలు నడిచేటప్పుడు ఈ కులగణాలతో పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఒక ఒక మూడు అంశాలు దీనికి సంబంధించి ఎంతవరకు టీడీపీకి లేదంటే కూటమికి ప్రయోజనం కలిగిస్తాయి అనేది. ఫస్ట్ ఒకటి, ఆ, మహిళా రిజర్వేషన్లు ఉండబోతున్నాయి త్వరలో అనేది. రెండోది నియోజకవర్గాల పునర్విభజన అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక మూడోది వచ్చి తాజా